సాక్షి యొక్క సాధనా రహస్యం అంటే, సాక్షి అంటే మనసు చెదరకుండా చూడటం. సాక్షి ఒక చిన్న ప్రయోగం చేసి చూద్దామా? My dear friends, సాక్షితత్వ భావన అనేది ప్రస్తుతం ప్రపంచంలో ఉన్న ఆధ్యాత్మికతకు ఏమాత్రం సంబంధం లేనిది. అంటే రకరకాల నియమాలకి, లేకపోతే రకరకాల సాంప్రదాయాలకి, లేకపోతే రకరకాల పద్ధతులకి, లేకపోతే రకరకాల ఆశ్రమాలకి, లేకపోతే రకరకాల గురువులకి ఏమాత్రం సంబంధం లేనటువంటి ఒక మార్గం సాక్షి స్థితి, సాక్షి భావన. ఒక వ్యక్తికి అన్నీ తెలుసు, కానీ సాక్షి భావన తెలియదు అంటే అతనికి ఏమీ తెలియనట్లే. ఒక వ్యక్తికి ఏమీ తెలియదు, అన్ను పనులు చేస్తూ కూడా హఠాత్తుగా వాడిలో సాక్షి భావన మేల్కొంది అనుకోండి, జీవితానికి సంబంధించిన ఏ మూలమైతే అర్థం చేసుకోవాలో అది అర్థం చేసుకోబడినట్లే. ఆధ్యాత్మికత అనేది ఎవరికి అర్థమవుతుంది అంటే ఎవరైతే మరణానికి లింక్ చేసి చూస్తాడో. అంటే ఈత నేర్చుకోవాలి అంటే మరణానికి లింక్ చేసి చూసుకోవాలి, ఈత సరిగ్గా రాకపోతే మరణిస్తావు. అలాగే డ్రైవింగ్ నేర్చుకోవాలి అంటే డ్రైవింగ్ సరిగ్గా నేర్చుకోకపోతే అది మరణానికి దారితీస్తుంది. అంటే ఎవరి ఆధ్యాత్మికత ఎవరికి అర్థమవుతుందంటే ఎవరైతే మరణానికి లింక్ చేసి చూస్తాడో వాడికే తెలుస్తుంది, మిగతా వారికి కేవలం సమాచారం తెలుస్తుంది. అందుకని ఆధ్యాత్మికత యొక్క మూలం సాక్షి భావన దగ్గర ఆగుతుంది. సాక్షి భావన అంటే ఊరక జస్ట్ చూడటం అంతవరకే. మామూలుగా అన్నిటినీ చూడటం అంటే ధ్యానంలో ఆలోచనలను చూడటం లాంటిది కాదు. ఇక్కడ చూడటం అంటే మనిషి యొక్క కన్ను ముందు భాగమంతా ప్రపంచం ఉంది. ఆ కన్నుకి బ్యాక్ సైడు మనసు యొక్క కేంద్రం ఉంటుంది మిత్రులారా. అంటే ఇక్కడ చూడటం అనేది నువ్వు కళ్ళతో చూస్తావు మామూలుగా, ఆ కళ్ళతో చూచిన దాన్ని నీ మనసు రిసీవ్ చేసుకుని అక్కడ నుంచి బ్రెయిన్కి సంకేతాలు పంపి అక్కడి నుంచి ఏదో పని నీ దేహం చేస్తుంది. కానీ సాక్షి భావన అనేది దీనికి కరెక్ట్గా వ్యతిరేకంగా ఉంటుంది. ఎలాగయ్యా అంటే నీ కళ్ళ నుంచి మొదటిసారి నీ మనసుని గమనిస్తున్నావు అన్నట్లు. కళ్ళు అందరికీ ఒకేలా ఉన్న కళ్ళ వెనుక ఉన్న మనసు ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఆ ఉన్న మనసుని ఉన్నది ఉన్నట్లుగా గమనిస్తున్నాం అంతే సాక్షి భావన అంటే. ఇంకేమీ చేయట్లేదు. అంటే సాక్షి భావనలో ఈరోజు ఒక చిన్న ప్రయోగం ఏంటయ్యా అంటే, ఒక వ్యక్తి వచ్చి మీరు బాగా ఆరాధించే ఒక దేవత యొక్క ఫోటోని చించుతున్నాడు అనుకుందాం. అప్పుడు నీ నోరు నీ ప్రమేయం లేకుండానే అడిగింది, ఏయ్ అబ్బాయి ఎందుకు అట్లా చించుతున్నావు అని. ఇతను ఏదో చెప్పాడు, నువ్వేదో కాసేపు కూర్చున్నావు. కొంచెం సేపు అయిన తర్వాత అతను మళ్ళీ నువ్వు ఏ దేవతనైతే ఆరాధిస్తూ ఉన్నావో అదే దేవత యొక్క ఫోటోని మళ్ళీ చించుతూ ఉన్నాడు. అదే పని చేస్తాడనుకో. ఈసారి బాగా గమనించు, ఏమీ మాట్లాడకు. నువ్వు ఇంతకుముందు నోటితో మాట్లాడావు, ఏమీ మాట్లాడకు అంటే ఈసారి కూడా సేమ్ ప్రశ్న వచ్చింది నీ లోపల నుంచి, కానీ నోరు బంద్ అయ్యింది. మొదటిసారి నీకు తెలిసింది నా నోరు బంద్ అయ్యింది, నా మనసులో ప్రశ్న వచ్చింది అని. అంటే నీ మనసులో ఏమనుకుంటున్నావు అంటే నోటితో మాట్లాడకుండా ఏ అబ్బాయి ఎందుకు చించుతున్నావు అని నీ మనసులో అనుకున్నావు. అంటే నోరు దేహం సాక్షిభావంలో ఉన్నాయి, మనసు మాత్రం ప్రభావితమై సాక్షిభావంలో లేదు మనసు. కానీ నీ నోరు దేహం సాక్షిభావంలో ఉన్నది. మళ్ళీ అలాంటి సందర్భమే వచ్చింది, మళ్ళీ ఇంకోసారి నీవు ఆరాధించే దేవత యొక్క ఫోటోని చించుతున్నాడు. ఈసారి ఏం చేస్తావయ్యా అంటే, లేదంటే నువ్వే చించు. ఈ సాక్షితత్వ భావన అంటే ఏంటో తెలుసుకుంటానికి. మళ్ళీ అలాంటి సందర్భమే వచ్చినప్పుడు ప్రశ్న వచ్చింది, ఏ అబ్బాయి ఎందుకు చించుతున్నావు అని. కానీ తీవ్రంగా లేదు అసలు. ఇంతకుముందు దేహం సాక్షి తత్వభావంతో ఉంది ఫస్ట్లో, నోరుతో మాట్లాడావు, మనసుతోనూ మాట్లాడావు. దేహం సాక్షి భావంలో ఉంది, నోరు మనసు సాక్షి తత్వభావంలో లేదు. రెండోసారి చించినప్పుడు దేహము నోరు సాక్షి భావంలో ఉన్నాయి, మనసు సాక్షి భావంలో లేదు. ఇప్పుడు మూడవసారి కూడా అతను అదే పని చేసినప్పుడు నీ మనసులో అదే ప్రశ్న వచ్చింది, కానీ అంత తీవ్రంగా లేదు. దేహం సాక్షిభావంలో ఉంది, నోరు సాక్షిభావంలో ఉంది, మనసు కూడా కొంత సాక్షిభావంలో ఉంది. అంటే ఆ ఉధృత తగ్గిపోయిందనమాట. ఆ తర్వాత ఎప్పుడో ఏదో ఒకరోజు నువ్వు అలా ఉన్నావు, నీ ఎదురుగా ఎవరో ఫోటోలు దించుతున్నారు. మొదటిసారి నువ్వు గమనించావు, నీ మనసులో ఏ అలజడి లేదు, ఏ అలజడి లేదు. My dear friends, ఇలా గనక మీలో జరిగితే ఇది నువ్వు సాక్షిభావంలో ఉన్నప్పుడు నీ ద్వారా జరగాల్సింది. ఒకవేళ ఇది గనక జరిగితే నువ్వు సాక్షిభావంలో ఉన్నట్లు లెక్క.
ఒక వ్యక్తికి అన్నీ తెలుసు కానీ సాక్షితత్వ భావన తెలియకపోతే అతను ఏమీ తెలియనట్లే. ఒక వ్యక్తికి ఏమీ తెలియదు కానీ అన్ని పనులు చేస్తూ కూడా హఠాత్తుగా వానిలో సాక్షితత్వ భావన మేల్కొంటే అన్నీ తెలిసినట్లే. అలా అని జీవితాంతం చూస్తూ ఉంటా అంటే కుదరదు. ఒకసారి దాన్ని సమగ్రంగా పట్టుకొని దాన్ని రహస్యాన్ని ఛేదించిన తర్వాత ఎలాంటి సంఘటనల్లో అయినా ఎలాంటి పరిస్థితుల్లో అయినా నీ కళ్ళ ముందు ఎలాంటివి జరుగుతున్నా నువ్వు చూడగలవు, నువ్వు గమనించగలవు. నీ మనసులో ఎలాంటి అలజడి లేకుండా ఆ స్థితి నీలో కలిగినట్లు నీకు పర్సన్గా తెలియాలి. లేదు నీకు నువ్వు టెస్ట్ చేసుకోవాలి, నీకు నువ్వు టెస్ట్ చేసుకోవాలి. నిన్నెవడో హఠాత్తుగా వచ్చి బాస్టర్డ్ అన్నాడు, ఎస్, మొదటిసారిగా మనసులో ఏ అలజడి లేకుండా చూస్తూ ఉన్నావు. ఊహించుకో, నీ మనసు ఒక నది అంటే ప్రశాంత స్థితిలో ఉంది నీ మనసు. అసలు యాక్చువల్గా ప్రపంచంలో ఉన్న మనిషి లేదా పరిస్థితి నీకు వ్యతిరేకంగా ఏమి చేసినా నీ మనసులో ఉన్న ఆ నది కదులుతుంది. అవే ఆలోచనలు అంటే. నువ్వు ఊహించుకున్న దానికి నువ్వు నిర్ధారించుకున్న దానికి కంప్లీట్గా వ్యతిరేకంగా జరుగుతుంది అనుకో, నది లోపల అలలు లేస్తాయి. అదే ఆవేశం అంటే, అదే ఆక్రోశం అంటే, అదే కోపం, అదే చిరాకు అంటే. అవేవీ లేకుండా ఒక్కసారి చూడు, మ్యూజికల్ మూమెంట్ మేనిఫెస్టో అవుతుంది. ఇప్పుడు నువ్వు దీన్ని ప్రపంచంలో టెస్ట్కి పెట్టాలి. ఎవ్వరికీ చెప్పొద్దు, ఎవ్వరికీ చెప్పకుండా ఏం జరిగినా గమనిస్తున్నావు అంతే, అంతే. అంటే ఈ చూడటం అనేటువంటి కోణంలో చూడటం అనేది మాత్రం ఒక లేయర్ మాత్రమే, ఒక లేయర్ మాత్రమే. రెండవది, రోడ్డు మీద ఎవరో కింద పడ్డారు, చూడమన్నామని చూస్తూ ఉన్నావు. అలా ఉన్న వాళ్ళకు ఒక ప్రశ్న రావచ్చు, చూడమన్నావు, చూస్తూ ఉన్నా, నా మనసులో ఏ అలజడి లేదు, కానీ నాకు అతన్ని లేపాలి అని అనిపిస్తుంది. ఒక మానవత్వం గలవానిగా అతను అప్పుడు ఏం చెయ్యాలి అంటే, ఒక మానవత్వం కలవానిగా అతని దగ్గరికి పో, నీళ్లు తాపు, చక్కగా లేపు, ఈ మొత్తాన్ని చూడు, కానీ నీ అంతరంగం ఎక్కడా ప్రభావితం కాకుండా ఉండాలి. ఇది సాక్షి భావన యొక్క రెండవ స్టెప్. ఇదంతా ఆషామాషీగా అర్థమయ్యే విషయం కాదు సుమా, చాలా సూక్ష్మాతి సూక్ష్మమైన విషయం ఇది. అందుకే మొట్టమొదటగా చెప్తున్నాడు ఏమని, ఈ చిన్న ప్రయోగం మొదట 24 గంటల్లో ఏదో ఒక సమయాన్ని ఎంచుకుని దేహానికి సంబంధం లేకుండా మనసు యొక్క సాక్షితత్వ భావంలో ఉండు.
తర్వాత దేహంతో సంబంధం ఉండి సాక్షితత్వ భావంతో ఉండు. ఆ తర్వాత దేహం మనసు పనిచేస్తున్నా కూడా జస్ట్ చూస్తూ ఉండు, సాక్షిభావంలో ఉండు. ఇది ఒక అరుదైన సూక్ష్మాతి సూక్ష్మమైన సాక్షి స్థితి, ఒక చిన్న ప్రయోగం. దీన్ని అనుభవిస్తున్న వాడికే తెలుస్తుంది, పక్కవాడికి మాత్రం తెలియదు. ఆధ్యాత్మికత యొక్క మూలం తెలిసినట్లే. ఇది జరిగిందా మీకు ఆధ్యాత్మికత యొక్క మూలం తెలిసినట్లే మిత్రులారా. ఈ చిన్న ప్రయోగం చూడండి. మొదట 24 గంటల్లో దేహాన్ని సంబంధం లేకుండా మనసు యొక్క సాక్షితత్వ భావంలో ఉండటం అలవాటు చేసుకోండి. తర్వాత దేహంతో సంబంధం ఉండి సాక్షితత్వ భావనగా ఉండండి. తర్వాత దేహం మనసు పనిచేస్తున్నా కూడా జస్ట్ సాక్షిభావంలో ఉండండి. ప్రకృతి అంతా నిత్యం నిరంతరం సాక్షిభావంలో ఉంటుంది, గమనించండి. ఇది తెలిసింది అంటే ఆధ్యాత్మికత యొక్క మూలం తెలిసినట్లే అంతే.